మన బీజేపీ కార్పొరేటర్ బీజేపీ ఆఫీస్ దగ్గర జాతీయ జెండాని ఎగరవేయడం మనం చూస్తున్నాము. మల్కాజ్గిరి జిహెచ్ఎంసీ కార్పొరేటర్, పలు సీనియర్ బీజేపీ నాయకులు అందరూ కలిసి బీజేపీ ఆఫీస్ దగ్గర ఆర్కే నగర్లో జెండా ఎగరవేయటం మనం చూస్తున్నాము. చిన్నారులు స్లోగన్ పలుకుతూ మనం ఎగరేయటం చూస్తున్నాము. అలాగే పలు పెద్దలు, బీజేపీ సీనియర్ నాయకులు, చిన్నారులు ఈ కార్యక్రమంలో పాల్గొని మన జాతీయ జెండాని ఎగరవేయటం మనం చూస్తున్నాము. జాతీయ జెండాని ఎగరేయటం చూస్తున్నాము. పలు స్లోగన్తో కార్పొరేటర్ గారు స్లోగన్ ఇస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాము. భారత మాతకి జై, భారత మాతకి జై అంటూ పలు నినాదాలతో కార్పొరేటర్ గారు, సీనియర్ నాయకులు, చిన్నారులు దేశభక్తిని చాటుకోవటం మనం చూస్తున్నాము. జాతీయ గీతాన్ని భక్తి శ్రద్ధలతో పాడుకుంటూ మనం చూస్తున్నాము. ఇలా పలు పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జనవరి 26ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాము. వాళ్ళ పెద్దలు భారత మాతాకే జై, భారత మాతాకే జై అని నినాదాలతో చేస్తూ మన జాతీయ గీతాన్ని మనం పాడటం జరుగుతుంది.
सुभाष चंद्रबोस के, नेताजी सुभाष
భారత మాతాకే జై అంటూ చూస్తూనే ఉన్నాము.
नेताजी सुभाष चंद्रबोस की।
మన చిన్నారులు కూడా గట్టిగా దేశభక్తిని చాటుకోవటం మనం వీడియోలో చూస్తున్నాము. కార్పొరేటర్ గారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. చూస్తూనే ఉన్నాము. చిన్నారులు ఇప్పటి నుంచి.